దెందులూరు మండలం గోపన్నపాలెంలో నూతనంగా నిర్మించిన కోదండ రామచంద్రస్వామి ఆలయంలో స్వామివార్ల నూతన ఆలయ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. శ్రీ కోదండరామ సీత లక్ష్మణ హనుమ దాసాంజనేయ నూతన శిలా ధ్వజ విమాన శిఖర 18 అడుగుల శ్రీకృష్ణుడు, నూతన 18 అడుగుల అభయాంజనేయ స్వామి ప్రతిష్ట కార్యక్రమంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కుమార్తె నవ్యమ్మ పాల్గొన్నారు. సాంప్రదాయబద్ధంగా ప్రత్యేక హోమాలు నిర్వహించారు. గోపన్నపాలెం గ్రామానికి చెందిన కడిమి రామాంజనేయుల ఆధ్వర్యంలో ప్రత్యేక హోమాలు, పూజలు నిర్వహించారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గోపన్నపాలెంతో పాటు సమీప గ్రామాల్లో భక్తులు ఆలయంలో స్వామివారిని ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
రావాలమ్మా, నువ్వు
రావాలండి, ఎవరికి రావాలి, నడవాలండి, ఆగకూడదు. మన గుడే కాదు.
మధ్యాహ్నం రండి, రేపు రండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దేవుణ్ణి చూసుకుంటా నడవండి. దేవుణ్ణి చూసి దండం పెట్టుకుంటా నడవండి అమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నడవాలండి, నడవాలండి, నడవాలి, నడవాలి, ఎవరికి ఆగొద్దు, నడవాలి.
బాగుంది.
ఉండమ్మా, రండి, అటు, అటు.
ఉండేది కంగారు. నడవాలి.
ఒకసారి వెనక్కి. ఆవిడ కూడా, ఆవిడ కూడా, ఆవిడ కూడా.
ఓకే, కానీ
విగ్రహాలు తీసుకెళ్ళాలి, ఎవరు లేకుండా ఖాళీ చేయండి.
అన్న, ఒకసారి సైడ్కి జరగండి, సైడ్కి జరగాలి. కొంచెం వెనక జరగండి, ఏదో దిగుతా ఉండండి. జై శ్రీరామ్! జై శ్రీరామ్! నడవాలి, దండం పెట్టుకుంటా. నడవాలండి, మీరు ఆగద్దండి, నడవాలి. దర్శనం చేసుకుని నడుస్తూ ఉండాలి, కదలొద్దు. నడుస్తూ ఉండాలి.
Sri Sri function hall, central AC, luxury function hall and Vididellu, Sriram Nagar 9వ road. మీ ఇంటి వివాహ మహోత్సవాలు, బర్త్డే పార్టీలు, అన్నప్రాసనలు, కార్పొరేట్ పార్టీలు, కాన్ఫరెన్స్లు, సెమినార్లు, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ తదితర శుభకార్యాలకు, ఇతర ఫంక్షన్లను మరపురాని జ్ఞాపకాలుగా మార్చడానికి సిద్ధంగా ఉంది Sri Sri function hall, central AC, luxury function hall and Vididellu, Sriram Nagar 9వ రోడ్. కాంటాక్ట్ 9550860236 మరియు 8074824667. గమనిక, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. మీ ఫంక్షన్స్ మా బాధ్యత, మీ సంతోషం మా లక్ష్యం.